అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే చట్నీ అన్ని రకాల టిఫిన్లకి చాలా బాగుంటుంది. అలా అని నేను ప్రత్యేకించి కొత్తగా అయితే చట్నీ చూపించడం లేదు. అందరూ చాలా కామన్గా చేసుకునే చట్నీనే చూపిస్తున్నానన్నమాట. కాకపోతే నేను ఆయిల్తో పని లేకుండానే ఈ పల్లీ చట్నీ చూపిస్తున్నానన్నమాట. చట్నీ చేశాక పోపుకు మాత్రమే ఆయిల్ యూస్ చేస్తాను. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేస్తున్నాను. ఈ పల్లీలు వేయించుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే లోపల దాకా పల్లీలు వేగుతాయన్నమాట. పల్లీలు వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పది నుంచి పదిహేను దాకా పచ్చిమిర్చి వేసుకోవాలి. దానితో పాటు ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసింది వేసుకోవాలి. అలాగే ఇప్పుడు చల్లారిన పల్లీలు వేసుకోవాలన్నమాట. అలాగే రుచికి సరిపడా సాల్టు, చింతపండు చిన్న ఉసిరి సైజు వేసుకోవాలి. వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీకి పట్టేటప్పుడు మధ్య మధ్యలో వాటర్ పోస్తూ కలుపుతూ పట్టుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ విధంగా మెదిగింది. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీకి పట్టేటప్పుడు ఒక రెండు సార్లు మాత్రమే ఆన్ చేసి ఆఫ్ చేస్తూ మిక్సీకి పడితే సరిపోతుందన్నమాట. అలా వేసుకున్నప్పుడు ఈ ఆనియన్ అంతా మనము తినేటప్పుడు పంటి కింద చిన్న చిన్న ముక్కలుగా తగులుతూ ఉంటే రుచి చాలా బాగుంటుంది. చూడండి, ఆనియన్ ముక్కలన్నీ కనిపిస్తుంది కదా, అలా ఉండాలన్నమాట. తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఇందాక పల్లీలు వేయించుకున్న కడాయిలోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకోవాలి. అవన్నీ వేగాక ఇప్పుడు ఇందులో ఒకే ఒక ఎండుమిర్చి తీసుకొని అందులో గింజలన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దానితో పాటు మూడు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని మిక్సీ జార్లో ఉన్న చట్నీలో వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఒక డబ్బా తీసుకొని అందులో పోపు పెట్టుకున్న ఈ గట్టి చట్నీ పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ వీక్ దాకా అలానే ఉంటుంది. ఇందులో వాటర్ కలిపేసి కానీ డబ్బాలో పోసి పెట్టుకుంటే నిలువ అయితే ఉండదు. కాబట్టి వాటరు పొయ్యకముందే మనము డబ్బాలో వేసుకొని నిల్వ చేసుకోవాలన్నమాట. తర్వాత మనకి ఎంత కావాలో అంత చట్నీ తీసుకొని అందులో ఎంత వాటర్ కావాలో అంత పోసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. నేనైతే ప్రస్తుతానికి ఇడ్లీకి చేసుకున్నానన్నమాట ఈ చట్నీని. చూడండి, ఎక్కువ ఆయిల్తో పని లేకుండా నేను పల్లీల చట్నీ ఏ విధంగా చేశానో. మా ప్రాంతంలో అయితే ఈ పల్లీలను శనగ్గింజలు అంటారు. కాబట్టి మేము శనగ్గింజల చట్నీ అని కూడా అంటామన్నమాట. చాలామంది పల్లీలు అంటేనే తెలుస్తుంది కాబట్టి నేను వీడియోలో పల్లీ చట్నీ అని చెప్తున్నానన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.